హాయ్ ఫ్రెండ్స్, తెలుగు వంటకాలకు స్వాగతం. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఎగ్ Paneer కూర. అంటే మనం Paneer ఉపయోగించట్లేదు, గుడ్డుతో చేసినటువంటి Paneer కూరను ఈరోజు నేను చూపెట్టబోతున్నాను. దానికి కావలసిన పదార్థాలు ముందుగా గుడ్లు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి ముద్ద, టమాటాలు, పచ్చిమిర్చి, తాలింపుకు ఆవాలు, జీలకర్ర, అలాగే కారంగుండ, పసుపు, ధనియాల పొడి, ఇది dry mango powder, amchur powder, ఇది ఎండు మామిడికాయ పౌడరు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు. ఇక మసాలాకు ఎండు కొబ్బరి, జీలకర్ర, షాహీజీరా, ధనియాలు, లవంగాలు, యాలుకలు, దాల్చిన చెక్క, గసగసాలు, అలాగే ఆయిల్ రెండు పెద్ద చెంచాలు. ఇవి కావలసిన పదార్థాలు. వీటితో ఇప్పుడు నేను ఎంతో రుచికరంగా ఉండే గుడ్డుతో చేసినటువంటి Paneer కూరను చూపెడుతున్నా. ఇప్పుడు తయారు చేసుకునే విధానంలో ముందుగా ఒక గిన్నె తీసుకోవాలి. తీసుకొని అందులో ఈ గుడ్లను పగలగొట్టి వేసినాక అందులో సన్నగా తరిగినటువంటి కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వీటిని వేయాలి. తరువాత కాసింత జీలకర్ర మరియు సాల్ట్, ఉప్పు వేసి వీటిని ఇప్పుడు ఈ ఫోర్క్ లేదా గిల కొట్టేది ఉంటే వాటితో మంచిగా ఈ విధంగా గిల కొట్టాలంతాను. మనం ఆమ్లెట్కి ఎలా చేసుకుంటామో అలా మొత్తం చేసుకోవాలి. ఈ విధంగా మనం మొత్తం అంతా గిలకొట్టుకున్నాక ఇప్పుడు ఈ గిన్నెను కుక్కర్లో కానీ లేదా ఇడ్లీ కుక్కర్లో కానీ లేదా స్టీమ్ పాట్ ఉంటే స్టీమ్ పాట్లో కానీ పెట్టి దీన్ని ఆవిరి పైన ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించాలి. ఇడ్లీ కుక్కర్లో పెట్టుకుంటే తొందరగా అవుతుంది, లేదంటే మనం కుక్కర్లో అయినా సరే పెట్టుకోవచ్చు. కాసింత నీళ్ళు పోసి ఏదైనా గిన్నె పెట్టి గిన్నె పైన గిన్నె పెట్టాలి. ఇది ఆ విధంగా పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు మనం ఉడికిస్తే సరిపడుతుంది. ఆ ఎగ్ Paneer తయారయ్యేలోగా మనం ఈలోగా మసాలాని ఫ్రై చేసి పెట్టుకుందాం. దీనికోసం ముందుగా కడాయి పెట్టుకొని ఆ కడాయిలో ఒక హాఫ్ స్పూన్, ఒక అర చెంచా ఆయిల్ వేసుకొని అందులో మనం సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి అన్ని మసాలా దినుసులను వేసుకోవాలి. అంటే ఎండు కొబ్బరి, గసాలు, ధనియాలు, జీలకర్ర, షాజీరా, యాలకులు, లవంగాలు, పట్ట. వీటిని ఈ విధంగా కాసేపు ఫ్రై చేసినాక ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి ముద్ద అలాగే ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని కాసింత ఉల్లిపాయలు వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలు వేసుకున్నాక ఒక రెండు నిమిషాల పాటు మగ్గించినాక ఇప్పుడు ఇందులో ఈ టమాటోలను పచ్చిమిర్చిని వేసుకోవాలి. వీటిని కూడా ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా ఫ్రై చేయాలి. వీటితో పాటు అంటే మరీ అంతగా అవ్వాల్సిన అవసరం లేదు, మళ్ళీ మనం ఉడకబెడతాం, మళ్ళీ మనం ఫ్రై చేస్తాం కనుక జస్ట్ పచ్చివాసన పోయేటంత వరకు చేస్తే సరిపడుతుంది. ఒక రెండు నిమిషాల పాటు సన్నని మంట మీద మగ్గిద్దాం. ఈ విధంగా టమాటాలను కూడా సన్నని మంట మీద రెండు నిమిషాల పాటు మగ్గించినాక ఇప్పుడు ఇందులో కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకొని ఒక నిమిషం పాటు మగ్గించి స్టవ్ బంద్ చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత స్టవ్ బంద్ చేసుకొని ఈ మిశ్రమాన్ని చల్లార్చుకోవాలి. చల్లారినాక మిక్సీలో వేసి మెత్తని ముద్దగా తయారు చేయాలి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని చల్లారనిద్దాం. మంద మసాలా చల్లారేలోగా ఇప్పుడు తయారైనటువంటి కుక్కర్లో గిన్నె తీసుకోవాలి. ఇప్పుడు ఎగ్ పనీర్ రెడీ అయింది. ఇది చూడటానికి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం చాకుతో ఇలా అంచుల్ని కాస్త లూజ్ చేసి ఏదైనా గిన్నెలో వంపుకుంటే మనకి ఈ పనీర్ ముక్క వస్తుంది. ఇలా లూజ్ చేసుకొని ఒక గిన్నెలో బోర్లించుకోవాలి. ఈ విధంగా వేరే గిన్నెలోకి తీసుకున్నాక ఇప్పుడు దీన్ని మన ఇష్టం వచ్చిన ఆకారంలో ముక్కలుగా కట్ చేసుకోవాలి. పనీర్ని కోసినట్టుగానే ఇది టేస్ట్లో కూడా కాస్త పనీర్లానే అనిపిస్తుంది. ఈ విధంగా క్యూబ్స్లో కట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా చల్లగా అయింది కదా, దాన్ని ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుందాం. మసాలాతో పాటు ఉల్లిపాయలు, టమాటాలను కూడా ఫ్రై చేసి పెట్టుకున్నది అది గ్రైండ్ చేసుకుని ముద్దలా చేసుకోవాలి. ఈ విధంగా మసాలా ముద్దలు కూడా రెడీ చేసుకున్నాక ఇప్పుడు తయారు చేసుకున్న విధానం. ఇప్పుడు తయారు చేసుకున్న విధానంలో మళ్ళీ స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో ఒక పెద్ద చెంచాతో ఆయిల్ వేయాలి. ఆయిల్ కాస్త వేడెక్కినాక మనం తయారు చేసుకున్నటువంటి ఎగ్ పనీర్ ముక్కల్ని ఆయిల్లో వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేయాలి.
మరి ఎక్కువగా ఏం అవసరం లేదు, జస్ట్ కాసింత కలర్ వచ్చేటంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక రెండు నుండి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపడుతుంది. కాసింత రంగు మారితే చాలు. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఆ గుడ్డు పన్నీర్ని ఒక ప్లేట్లోకి తీసుకున్నాక ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో మరి కాసింత ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసినాక అందులో ఆవాలు, జీలకర్ర వీటిని వేసుకోవాలి. ఇవి కాస్త చిటపటలాడినాక మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి మసాలా ముద్దను వేయాలి. ఇప్పుడు మసాలా ముద్దను వేసుకుందాం. ఈ విధంగా మసాలా ముద్దను వేసుకున్నాక ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి, అలాగే ఎండు మామిడికాయ పౌడర్ ఆమ్చూర్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మసాలా వేగినాక ఇప్పుడు ఇందులో మన కూర గ్రేవీకి సరిపడినంత వాటర్ పోసుకోవాలి. నీళ్లు పోసుకొని ఉడికించాలి. ఈ విధంగా గ్రేవీకి సరిపడా నీళ్లు పోసుకున్నాక ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించాలి. ఈ విధంగా ఒక నాలుగు నిమిషాల పాటు మరిగించుకున్నాక ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. అప్పుడు అందులో మనము సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి ఎగ్ పన్నీర్ని వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఒక్క నిమిషం పాటు ఉడికించుకుంటే ఎంతో రుచికరంగా ఉండే ఎగ్ పన్నీర్ కూర రెడీ అవుతుంది. అంటే ఎగ్తో చేసినటువంటి పన్నీర్ ఇది. ఈ మసాలాలన్నీ పట్టేటంత వరకు అంటే ఒక నిమిషం సరిపడుతుంది ఉడకటానికి. మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడికించాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి కాసింత కొత్తిమీర, పుదీనా వేసుకొని స్టవ్ బంద్ చేసుకోవాలి. ఇప్పుడు ఎంతో రుచికరంగా ఉండే గుడ్డు చేసిన పన్నీర్ కూర సిద్ధమైంది. ఇప్పుడు ఎంతో రుచికరంగా ఉండే గుడ్డుతో చేసిన పన్నీర్ కూర సిద్ధమైంది. నా ఈ వంటకం మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు నచ్చినట్లయితే మీ సలహాలు, సూచనలు పంపగలరు. ధన్యవాదములు. నమస్తే.